నేనురా ఓ బేబీ నేనురా దేవుడు మాటే మాట విన్నాటు,
ఆడి పుట్టితే దానికి ఏం చేస్తావా?
దేవుడు మాటే మాట విన్నాటు, దేవుడు మాటే చదివించి మంజినిక, దేవుడు మాటే చదివించి మంజినిక నండు సత్తానిక నస్తివలే వాండ్రు నెగి మారాన్ వస వారేండ మంజినాన్లే.
బాగా
నస్తివలే వాండ్రు నెగి మారాన్ వస వారేండ మంజినాన్లే. ఓ దాదా నేనురా ఓ బేబీ నేనురా దేవుని మాటే మాట వినాటు. ఓ దాదా నేనురా ఓ బేబీ నేనురా దేవుని మాటే మాట విన్నట్టు. నెగివరి సారి దేవుని స్నాన్ చేకరణ సనమనా. నెగివరి సారి దేవుని స్నాన్ చేకరణ సనమనా. అందంగే మాటు నెగే సారి సొన్నాటు దేవును ఎత్తమన్నాను. అందంగే మాటు నెగే సారి సొన్నాటు దేవును ఎత్తమన్నాను. ఓ దాదా నేనురా ఓ బేబీ నేనురా దేవుడు మాటే మాట విన్నాటు. ఓ దాదా నేనురా ఓ బేబీ నేనురా దేవుడు మాటే మాట విన్నాటు.
బాగా.
దేవుడు మాటే రయు పగల వడు బెనికాన్, దేవుడు మాట రయు పగల వడు బెనికాన్ వాండ్రే సతు మనికా. దేవుడు మాట అదే కరం మనిక అందేంగే మాటు నమేనా. దేవుడు మాట అధికారం మనిక అందేంగే మాటు నమేనా. ఓ దాదా నేనురా ఓ బేబీ నేనురా దేవుడు మాటే మాట విన్నాటు. ఓ దాదా నేనురా ఓ బేబీ నేనురా దేవుడు మాటే మాట విన్నాటు. దేవుడు మాటే మాట విన్నాటు. హల్లెలూయా. పైకంటే నన్ను రెండు మాట వేస్తున్నా ఆ తర్వాత మీ కొన్ని చిన్నట్లే కాబట్టి ఆ నాను నాను మీ సోయర్ వండ్రు నాను నాన్బా సోయర్ వండ్రునే అర్కుత్క పాడేరు కనుక నాను ఎమెణంగో వాసి నాను మీ వ్యక్తిలే నాను సోయర్ వండ్రునే. కాబట్టి ఈ దేవుని దింగ్ నమ్మి ముంగల, దేవుని దింగ్ తెలియ ముంగల చాలా కష్టంగానే చాలా ఇబ్బంది అది మనకు. కానీ ఒకనప్పుడు నందో గురుం గొర్వెంగ్ శివాసరింగ్ సోనకిజి వాతపు కానీ సుఖం సిలెతదు. ఆ యాక వ్యక్తంగా చాలా కథ మనదు. నన్ను రెండు మాట విర్సి ముగిస్తున్నా. నేను ఎలకండా వ్యక్తంగా మా ఏర్కి దింగటేదిక గురుంకి దింగటేదిక డాక్టర్కి దింగటేదిక ఆ గటైతే దేవుని దింగ్ నమ్మితే తర్వాత నేను నెగిసర్రి ఇని మా పొకున్నప్పుడు మీలకన్నే మీలకన్నే నానుబా ఏమన్నో టౌన్ పట్నందు పుట్టికాయే నేను ఎలకన్నా నిన్ని మీ నన్ను నారునే మా నారుబా నానుబా నిన్ని ఈ రిజిరి నారునే పెద్ద పట్నందు పుట్టిక మీ లోకునే నానుబా. కాబట్టి నన్ను ఎబెడంగ వాసి ఎన్నికదో మింగి మోసం కిందింగో, ఎన్నికదో మింగి అబద్ధం వేస్తింగో, ఎన్నికదో మింగి బడాయి వేస్తింగో, ఎన్నికదో మింగి సిలికా వాసి మా వెస్తింగో సిలే. ఎన్నికంగా ఆయా వందినే మాట నేను మింగి వెస్తంగిసి దేవుడు మాట మింగి వెస్తంగిసి మా పాస్ తప్పు. ఎన్నికైతే మాపు విహ్రాపు, ఎన్నికైతే కణకత చుడుతప్పు, ఎన్నికైతే మాపు అక్క సుడితప్పు ఆయా మాట మాపు వెస్తంగిసినే నేను మా బీబెకు దాదారు నండోలోకు మావాకు ఆ తర్వాత మా బారు ఆ బాయిరు బుడ్డికు బుడారు నండోలోకు మన్నారిసినే ఆయా నెస్తి మాట మేము వెస్తంగిసినే మాపు మీ దగ్గర నేను వాత మన్నారు. ఎందుకంటే చాలా నండి నాను ఎలకుండా మా నాటు బా ముంగాల వాతి వెర్సి మర్రింగ్ ఏర్ వెర్తింగ్ మైందాని యా పాస్టరింగ్ వాతరే ఇందాని పాటకి పార్చన ఇవరికి పని పాటసిలేదా ఇన్ని తిండినికి సిలేదా ఇందానికి వాజిని ఆట వెర్సిందేర్ మంగిబా దేవునికి మన్నే మా దేవునికి మన్నే మా ఇల్లు మా మా ఇల్లు దేవుడు మన్నాత్, మా గొర్రె దేవుడు మన్నాత్, మా మరం దేవుడు మన్నాత్, మా గంగమ్మ తల్లి మన్నాత్, మా పోతమ్మ తల్లి మన్నాత్ ఇది అలకుండా మాపుబా వెర్సి మర్రాబ్. కానీ ఏర్బా కిదంగట ఎత్తారు కానీ నస్సో పూజ కిజి మర్రాబ్, గొర్రెం కొయ్జి మర్రాబ్, కొర్కు కొయ్జి మర్రాబ్. ఆ నిన్ని ఎసునో పూజ కిజి గురుంగణి తసే ఉండ్రే గురుమాయే మీరు ఒరిస్సా నిషిదరేమో మా ఒరిస్సా సటువా ఆయా ఏరియా సటువా ఏరు పెద్ద పేరు అవి నన్ను వారి గురువు దశ గిజి మర్రింగ్ బా సుఖంసి లేదు. మా జీవితం గారు పాడాసి సొంచి మర్రే ఒబ్బ డాక్టర్కి దింగటెత్తాను, ఒబ్బ గురుకి దింగటెత్తాను. నారు చుట్టూల యాలక నారు మనదు నాలుగు మూలంగా నాలుగు మరాకు ఉంచుతారు. ఈ మూలంగా నిసినిద్దరు మీరు గురు బన్ని డైబిసి మాయం నిరిసి నాలుగు మాలు నాకు ఇల్లు బందకంకు దూకి బందకంకు కిసి ఎసును కితారు కానీ సుఖం సిలేతాత్ మా నాటు నండలోకు సాజి మసార్. కానీ ఏర్బకిద్ద వారి వల్ల ఎత్తాదు. చివరిదింగ్ మా ఒన్ని చాలా కష్టం అవుతుంది, సావు బతుకుతూ చాలా మంది లోకు ఐలు కొడుకు సాతే. ఆ తర్వాత నిజంగా ఒకసారి నమ్మినా సున్నట్టు చేయాలనుకున్న పాస్టర్ మా పాస్టర్ వాతి వరకు మా నాటు ఉలుపుతా. ఆ తర్వాత మరొకసారి సొర్రింగ నెగే చూసి ఆలోచన గిత్తింగ్ అప్పుడు ఒంబ పాస్టరింగ్ అయితే మా బుద్ధి రప్పు ఆయా పాస్టరింగ్ మరి కూక్సి ప్రార్థన కిత్తింగ్ నండలోకి ఎలకనే పాస్టరింగ్ వాతరే ప్రార్థన కిత్తింగ్ అప్పుడు మా నాటుడుకు విజయపే నెగణత.
అందంగే నాండి రాండు నేండ్రు దాకా యా మాట మాపు ఎల్లకుండా మా బీబీకి మా దాదర్ మా సోయర్గు సిలింగ మా సేబింగ్ ఒకవేళ ఇవి అన్నతమ్ముడు బంధువుడు ఇది మాకు ఇష్టం కానీ యా నెక్స్ట్ ఎంబకైతే సుడుతప్పు ఆ యొక్క కిద్దంగా నేను దేవుడు మంగి మేలు కిత్తాను. ఆయా మేలునే మాపు నేను మింగి ఆ మాట వెర్సినప్పు యా సాక్ష్యం రూపం మాట రూపం దా అసలు మీ బన్ను మాపు నీక డబ్బులు సేపు మీ బన్ను ధనం ఆశ సేపు కానీ ఏర్కిదంగా ఎత్తుక బైబిల్ మాట మన శ్లోకం అని కాకుండా కోటి నల్ల గొర్రె నల్ల వల్ల మా పాపం సనేదు నేనుకితే పాపం నాన్నకితే పాపం అరగా ఒకవేళ పాపం మీకు తెలియ ఎందుకంగా ఆయా పాపమిని చీకటోళ్ళు మర్ర మాపు యాలక్కడనే తెలియండా నేను దేవుడి దగ్గర నమ్మి తప్పే కోటెంగ్ మన నెగెండ భూమి సంపాదిస్తా ఇన్ని గిలుకు తోర్సినప్పు నెగెండ దేవుడు బన్న బతికిస్తున్నా అరగా కష్టం జబ్బు నెగడిగిసి ముంగాల తత్తాను. కాబట్టి ఆయలక్కడ నెస్సి మీరు ఒకవేళ ముంగాలు వాణి తెరిసి యాస నమ్మితి నేను నెగెండ మన్నా మా నారు నెగెండ మన్నాటు నన్ను లోకరు మా కొడోరికి చదివిస్తున్నప్పు ఆ నెగి సరదు వారికి నడిపిసి దేవుడు బన్ను నడిపిస్తున్నా. కాబట్టి అక్కడ నెస్సి మీరు ముంగలు సున్ని తెరిసి ఆ యా నాటుడికి తెరి యా బీబీ మా సోయరు మా సేబి అన్నారు సేబి దాదారు అసలు మా సోయర్ అన్నారు మింగి వందనం వెర్సి మరి యా మాట వెర్సినప్పుడు ఉండి మాట మా అన్నారు వెర్తి తర్వాత బి పెరుకుమని మీకు సీజీ మాపు సున్నప్పులే. కాబట్టి యా మాట దేవుడు దీవిసినంలే. అన్న ఒక కొద్ది నిమిషంగానే మాకు ముగిసినప్పుడు ఆతో
తెలుగు పర్లేదు చెప్పు.
తెలీదమ్మా, ఎవరు అసలు ఏం తెలియదు.
యేసయ్య ఎవరో తెలుసా మీకు?
దేవుడు మెనస్ని రాజినాను. ఓ కొద్ది మాట ఇంకో కొద్ది వరకు మట్టుపై
యేసు ప్రభు సర్వ సృష్టిని కలగజేసిన దేవుడు.
యేసు ప్రభుని ఆ భూమి ఆకాశం దింకి ఇట్టి కండ్రి దేవుడు జినాను.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మొత్తం మొత్తం మనకు కనిపించే సృష్టి అంతా కూడా ఆయన మనం పుట్టక మునిపే
సృష్టి మరి యాక విజు సుడిజినట్టు కదా యా పొద్దు లిసన్ యా భూమి యా సుడిజి మరాకు సుడిజినట్టు కదా దాయక వాండ్రనే యాక విజు తయారు కిత్తాను.
ఇదంతా కలగజేశాడు. అంటే సృష్టిని అంతా కూడా తన నోటి మాట మనల్ని అంటే మనిషిని తన స్వహస్తాలతో చేశాడు.
అర్నే ఆ భూమి ఆకాశం దాని వాని సృష్టి ఆ భూమి వాండ్ర కిత్తండ్రే లోకు దింబ వాండ్రు తయారు కిత్తమన్నాను. అబ్బాయి కొన్ని కొద్దిగా వినరు మాకు ముగిసినప్పుడు ఒక రెండు మాట ఒక రెండు మాట.
దేవుడు ఎలా చేశాడంటే మనిషిని తన రూపములో తన స్వరూపములో తన పోలిక చొప్పున నరుని చేశాడు.
దేవుడు ఎన్నటికి తండ్రిగా దేవుడు మా లక్కని లోకు లక్కనే మన్నాను ఒకటిసారి వింటుదా లోకు లక్కనే మన్నాను అలా ఆయా లక్కన వాండ్రు ఎలాగని మన్నట్టు ఆయా రూపం దండే ఎలకని నింగి నంగి తయారు కిత్తాను అనమాట.
పిల్లలు వెంటనే భలే తింటున్నారు. ఈ ఫోను జీరో పాయింట్ జీరో పాయింట్ సిక్స్ రాదు.
అంటే మనందరం ఎవరి రూపం చెప్పండి? ఇప్పుడు దేవుని రూపం అన్నమాట.
వన్నే
దేవుడు రూపంనే మన్నట్టు అనమాట.
ఆ మనందరినీ కలగజేసి ఏం చేశాడంటే ఈ మనుషులందరికీ కూడా సృష్టిని అంతటి మీద అధికారం ఇచ్చాడు.
లేటెస్ట్ మోడల్ ఇవ్వట్లేదా ఏంటి? ఇవ్వట్లేదా?
యా లోకం దింగ్ విజు తయారు కిత్తండ్రు. ఓకే
మనందరినీ తయారు చేసి సృష్టి అంతటి మీద మనకు అధికారం ఇచ్చాడు. అంటే ఏలమని.
ఆ యా భూమి లోక నిన్ను తారికి తండ్రి యా సృష్టి మీరు ఏలుబడికి తీసి వస్తారు ఒక్కరుండి నిసంగి మాట ముగిసినదే సో నిదరు కానీ
అంటే దేవుడు మనిషిని ఎంత ప్రేమించాడో ఒకసారి ఆలోచించండి మీరు.
దేవుడు ఎసునో నింగి నంగి ప్రేమిస్తున్నారు మీరు ఆలోచనకి.
ఆ, ఆయనకి కులము, మతము, ఏ ఒక వర్గము, ఒక జాతి అని ఏ తేడా లేదు. అందరినీ ప్రేమించాడు కాబట్టి అందరి కోసం అన్ని ముందుగానే మనందరి కోసం సమకూర్చాడు.
అట్లా వాడిని కులం ఇచ్చి వీళ్ళు యా జాతి కనీసం రాయ జాతి కనీసం లేదు కానీ దేవుడు విజయరింగ్ ఉండరు లెక్కనే ప్రేమిస్తున్నాను.
అలాగే ఏం చేశాడంటే మనందరం కూడా పాపంలోని, అంటే మనందరము కూడా ఈ లోకంలో జీవిస్తున్న మనందరము కూడా ఏదో రకంగా తప్పులు చేస్తూ, పొరపాట్లు చేస్తూ పాపంలో జీవిస్తున్నాం.
యా లోకంతో మన మాటు నికరంగా నెసెండా కొన్ని పాపంకు కిసి మన్నాటు ఆ పాపం దాన్ని మాటు ఉడికిసిన నెసెండా చాలా తప్పు కిసినట్టు దానివల్ల మాట నిశ్చితంగా నిశ్చితంగా ఆ పాపం కిసి మాట దూరం కిసి వాతికి నెగే
ఆ, ఆ పాపంలోనే మనం మరణిస్తే మనకి నిత్య జీవం ఉండదు, అంటే ప- పుణ్యలోకం మనకు ఉండదు, దొరకదని చెప్పి పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి మన అందరి పాపముల కోసం ఆయన ప్రాణం పెట్టాడు.
అర్ర మాట యా లోకందు నెసెండా పాపందు మంచి పాపం సాతింగా నీ స్వర్గమనికి మన్నదు ఆ పాపం విడుదల పొందితింగా దేవుని ఆ లోకం నేమంది వాండ్రు వాతాను.
అంటే మనం చేయాల్సింది ఏంటంటే ఆయన దేవుడని నమ్మాలి ముందు.
మాటినికరంగా వాటినిక కితానిసి మాట దేవుడిసి మాట నమ్మితింగా
నన్ను పుట్టించింది దేవుడు అని చెప్పి నమ్మాలి.
నంగి ఆ పుట్టిస్తే కనీసం మాట నమ్మితింగా
నా కోసం ఈ లోకానికి వచ్చాడని నమ్మాలి.
మాటి ఆ లోకం ముందు నేవంది వాతనిసి నమ్మితింగా
నా కోసం ప్రాణం పెట్టాడని నమ్మాలి.
నా వందింగ్ వాతంటే సాతనిసి నమ్మితింగా
మనం నమ్మితే కనుక ఆయన్ని మనం చూడగలుగుతాం.
మాట నమ్మితింగా వాడు మాట వన్నికి సుండెంగ్ అంటున్నాడు.
మనం ఈ లోకంలో ప్రాణం ఉన్నంత వరకు కనుక మనం యేసుప్రభుని తెలుసుకోకపోతే,
మరి ఆ లోకం మన అంత కాలం ఇచ్చు యా యేసు ప్రభు మాట గురించి తెలియ తెలియండి మసంగా
మనం చనిపోతే కనుక పాతాళానికి వెళ్ళిపోతాం.
మాట సాతింగా నీకు పాతాళం అన్నారు.
పాతాళంలో ఏముంటదంటే అగ్ని ఆరదు, పురుగు చావదు.
పాతాళం దీనికి కదరగా శిశు నమ్మెదు పిడియు సాయదు.
అంటే ఈ లోకంలో మనం చాలా కష్టపడతాం కదా, తినడానికి, బ్రతకడం కోసం కష్టపడి పని చేసుకుంటా ఉంటాం కదండి.
మరి ఆ లోకం అన్నప్పుడు మనకు జాయతికి సరి మడినికే పనికి తెంగు అక్కి మడు ఉండేంగ్ మడుగున్నప్పుడు ఉండేంగ్ చాలా పని మటుకిసి మంచినాడు.
అంటే చనిపోయిన తర్వాత దేవుడు మనకు ఒక జీవితాన్ని, అంటే ఒక పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచాడు.
మాట సాతింగా ఆ దేవుని రాజ్యం ఉండ్రి దేవుడు నీ సిద్ధపాటు కిసినాను అనమాట.
ఈ లోకంలో ఉండగా మనం యేసుప్రభుని కనుక మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తే,
యా లోకముందు మన్నప్పుడునే దేవుడిది మాట సొంత దేవుడిది మాట నమ్మితింగా
మన పాపాలన్నీ ఒప్పుకుంటే
మా పాపం మాట ఒప్పుకుంటింగా
పరలోక రాజ్యంలో మనందరము కూడా భాగస్థులం అవుతాం.
పరలోక రాజ్యంతో దేవుని బాటు మాట మండ్రింగ్ అట్టున్నట్టు అనమాట.
దేవునికి కుమారులము కుమార్తెలుగా పిలువబడతాం.
ఆ బైరు ఆ తమ్ముడు ఎన్నట్టుకతే బై తమ్ముడు రిజినట్టుకతే దేవుడు బన్ను ఎలాగైతే అన్న తమ్ముడు మంచినట్టు ఆ ఎలాగంటే బన్ను దేవుడు బన్ను మండ్రింగ్ అట్టున్నట్టు అనమాట.
ఆ యేసయ్య ప్రేమను మేము తెలుసుకున్నాం కాబట్టి
ఆయా దేవుని ప్రేమ మాట మాపు నిస్తావు కాబట్టి
మీకు వచ్చి తెలియజేయడానికి దేవుడు మాకు ఈ విధంగా అవకాశం ఇచ్చాడు కాబట్టి
మాపు వాతపే యా మాటెంగ్ యా మాటే మాకు మింగి బాబు వెర్సినప్ అనమాట.
ఆ యేసయ్య గురించి మీరు కూడా తెలుసుకోండి.
ఆ దేవుడు మందికి మీరు బా తెలుసుకుండు.
ఆ దేవుడిచ్చే రాజ్యంలో పాలు పంపులు పొందండి.
ఆ దేవుని రాజ్యం బా మీరు బా పాలు పంపులు దేవుడు మండ్రేంగ్ ఆ దేవుడు మీ దగ్గర సొండ్రేంగిజి ఇష్టం ఉండ్రి మాట వెర్సిన బీబిస్తుందని ఇలా బుబ్బ పని సొండ్రేంగ్ లేకంగా మర్రేసింగ్ అక్కు మర్చినారు. ఆఖరి దేవుని ఆ లోకముందు వాతండ్రే వాని బన్న అవకాశము మింగి సీతామని అనమాట బుబ్బ దగ్గర సొండ్రేంగిసి.
దేవుడు మీ అందరికీ తోడైండును గాక.
దేవుడు మింగి తోడన మర్చినారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ మధ్యాహ్నపు వేళలో మరొక్కసారి మీ పాదముల చెంతకి రావడానికి మీరు కృప చూపించినారు, అందుని బట్టి వందనాలు. అయ్యా, ప్రియ బిడ్డలకు తండ్రి, నిన్ను గూర్చిన వార్త కొన్ని మాటలు చెప్పడం జరిగి ఉన్నది. ఏ మాటలైతే నీ బిడ్డలకు అర్థమై ఉన్నాయో, ఏ మాటలు వారి హృదయ ఆలోచనలకు వెళ్ళడానికి నీ చిత్తమై ఉన్నదో మీరు జరిగించి నూతన కార్యములు జరిగించండి ప్రభువా. ఈ బిడ్డలు మార్పు చెందడానికి, మారు మనసు పొందడానికి, నిన్ను తెలుసుకొనడానికి ప్రభువా, నీ బిడ్డలుగా స్వీకరించబడేటువంటి కృపలోనికి నడిపించబడడానికి నీ ఆత్మ సహాయము దయచేయండి నాయన. అయ్యా, బిడ్డలకు ఉన్న బలహీనతల వ్యాధి బాధ నుంచి విడుదల కలిగించండి. సమస్త చీకటి ప్రభావం నుంచి విడుదల కలిగింపబడి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నడిపించబడే కృప నీ బిడ్డలకి దయచేసి సహాయం ఇచ్చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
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 ఉండ్రి మాట బీబీకి వ్యక్తమైనకైతే ఆ మాట ఒకవేళ నువ్వు తెలుసుకుంటూ దేవుని తెలుసుకుంటూ సామాన్యకి చేసినారు భయ్. ఓకే.